Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ అనపగింజలతో ఒక స్పెషల్ కర్రీ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ విధంగా అనపగింజలతో ఒకసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. సో లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా కుక్కర్ని పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ధనియాలు 2 స్పూన్లు వేసుకోండి. ఈ విధంగా ధనియాలు వేసుకోవడం వల్ల కర్రీ మనకి మరింత కమ్మగా టేస్టీగా వస్తుంది. సో ధనియాలు కూడా చిటపట అన్న తర్వాత స్పైసీకి తగ్గట్టుగా ఒక 6 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా తరిగి వేసుకొని 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా మగ్గనిద్దాం. మరీ ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఈ కర్రీకి లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేగనివ్వండి. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత ముందుగా ఒలిచి పెట్టుకున్న ఈ అనపగింజల్ని ఇందులోకి వేసుకుందాం. ఒక 2 టైమ్స్ బాగా క్లీన్ చేసుకొని ఈ అనపగింజల్ని ఈ కుక్కర్లోకి వేసుకొని కొద్దిసేపు ఆయిల్ అంతా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిసేపు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మిక్స్ చేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. బాగా వేగాలి మనకి అనపగింజలు. ఎంత పర్ఫెక్ట్గా వేగితే మనకి కర్రీ అంత కమ్మగా టేస్టీగా వస్తుందండి. సో ఈ అనపగింజలు కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 చిన్న సైజు టమాటాలను కూడా పొడవు పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొద్ది చింతపండునైతే వేసుకుందాం. మనకి కర్రీ టేస్టీగా ఉండాలంటే టమాటానే సరిపోదు, కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇదే టైంలో కొద్ది సాల్ట్ కూడా సరిపోకపోతే వేసుకొని మిక్స్ చేసుకోండి. అనపగింజలకి సాల్ట్ బాగా పడుతుంది ఈ టైంలో వేసుకున్నారంటే. అంతే అండి, ఇంగ్రీడియంట్స్ ఇంకేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు. లైట్గా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ కర్రీ. అస్సలు వేడి వేడి అన్నంలోకే కాదండి, సంగటి చేసుకొని తిన్నా కూడా మనకు అద్భుతంగా ఉంటుంది ఈ కర్రీ మాత్రం. ఈ విధంగా చేసుకోవాలండి. సో కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక్క గ్లాస్ వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఈ కర్రీ మనకి కొద్ది గుజ్జుగా ఉంటేనే బాగుంటుందండి, మరీ పల్చిగా చేసుకోము. ఈ అనపగింజల కర్రీ అనేది చాలా గుజ్జుగా ఉండాలి, మనకి గట్టిగా రావాలి కాబట్టి జస్ట్ ఒక గ్లాస్ వాటర్ని మాత్రమే వేసుకొని ఒక 3 విజిల్స్ పెట్టేసుకుందాం. మనకి ఎంత పచ్చి గింజలైనా కూడా ఒక 3 విజిల్స్ పెట్టుకున్నామంటే మళ్ళీ స్మాష్ చేసినప్పుడు ఈజీగా స్మాష్ అవుతుంది కాబట్టి ఒక 3 విజిల్స్ పెట్టేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. మామూలుగా పులుసు కర్రీకి అయితే మనకి ఒక్క విజిల్ అయినా 2 విజిల్స్ అయినా సరిపోతుంది. కానీ మనం చేసేది అనపగింజల పుల్లగూర కాబట్టి వెనపడానికి టైం తీసుకుంటుంది. సో ఈజీగా వెనికిపోవాలంటే ఒక 3 విజిల్స్ పెట్టుకోండి, పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోతుంది గింజలు అనేది. అంతే అండి. ఇప్పుడు సాల్ట్ సరిపోకపోతే వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ పెట్టేసుకుందాం. ఇప్పుడు కుక్కర్ మూత తీసుకొని ఒక వెడల్పాటి బౌల్లోకి వేసుకొని వాటర్ని అంతా తనిగా తీసేసుకొని తర్వాత ఒక 2 స్పూన్ల గింజల్ని సపరేట్గా తీసేసుకోండి ప్లేట్లోకి. ఎందుకంటే మనం స్మాష్ చేసిన తర్వాత ఈ గింజల్ని కర్రీలోకి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ అనేది. ఇప్పుడు వాటర్ కూడా ఎక్స్ట్రా వాటర్ని సైడ్కి తీసేసి ఇప్పుడు పప్పు గుత్తితో నున్నగా వెనిపేసుకుందాం. మరీ నున్నగా అంటే నున్నగా వెనుపుకోలేము ఫస్ట్ ఆఫ్ ఆల్. సో మనం కొద్ది కచ్చా పచ్చాగానే వెనుపుకున్నామంటే కర్రీ కూడా తినడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఈ లెవెల్లో ఉండేంతవరకు వెనుపుకున్నామంటే సరిపోతుంది. కొంచెం గింజలు గింజలుగానే కనిపిస్తూ ఉండాలి. సో తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న గింజలను కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసేసేయండి. అంతే అండి, కర్రీ చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. అసలు సంగటి చేసుకొని తిన్నామంటే రాయలసీమ స్పెషల్ అండి ఈ వంటకం. వేడివేడిగా సంగటి అయినా రైస్ అయినా చేసుకొని ఈ కర్రీ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటుంటారు, చాలా అద్భుతంగా ఉంటుంది. అసలు చికెన్ మటన్ కూడా సైడ్కి పెట్టేస్తారండి ఈ కర్రీ కానీ చేసుకున్నారంటే. సో మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.